ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. 28/11/2025 మార్గశిర శుద్ధ అష్టమి శుక్రవారం నుండి 14/2/2026 మాఘ బహుళ ద్వాదశి శనివారం వరకు శుక్రమౌఢ్యమి నడుస్తూ ఉంది. ఈ మౌఢ్యమి దినముల యందు వివాహము, గృహప్రవేశము, శంకుస్థాపన, ఉపనయనము, దేవతా ప్రతిష్టలు అనగా ముహూర్తపు ప్రాధాన్యము కలిగినటువంటి శుభకార్యములను చేయరాదు. ఈ మౌఢ్యమినందు నవగ్రహ శాంతి పూజలు, యజ్ఞయాగములు, స్లాబులు వేసుకోవడం, బారసాలలు, అన్నప్రాసనలు ఇత్యాది ముహూర్త ప్రాధాన్యము లేనటువంటి పనులను చేసుకోవచ్చును. హరి ఓం తత్సత్.